స్కూల్ ప్రధానోపాధ్యాయులు రవీందర్ రెడ్డి గారు, విద్యా కమిటీ చైర్మన్ గారు, ఏం పేరమ్మా, సునీత గారు, అదేవిధంగా డిఈఓ రాజేందర్ గారు, అంబాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ రాజన్న గారు, అదేవిధంగా మా మాన్ సింగ్ గారు, మండల పార్టీ అధ్యక్షులు రామచంద్రయ్య గారు, శశి గారు, చందులాలు, మా పిచ్చన్న, భాస్కర్, రాజయ్య, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మీ యొక్క హాస్టల్ వార్డెన్ రామ్ గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర సోదరులు, విద్యార్థి విద్యార్థినులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా బుద్ధారం గ్రామ ఇతర చుట్టుపక్కల గ్రామస్తులందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. ఆలోచన చేయండి. గత 10 సంవత్సరాలలో ఈరోజు కోరి కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక్కనాడు కూడా డిఎస్సిని ఏర్పాటు చేసి మరి నిరుద్యోగ సమస్యకు కారణం కాలే. ఈరోజు మేము ఏ మాట అయితే చెప్పామో, ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు ఏ షెడ్యూల్ ఏ డేట్లు అయితే ఇచ్చామో ఆ డేట్ల ప్రకారంగా ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు కూడా నింపుతాం, నిరుద్యోగ సమస్యను కూడా తీరుస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ఒకటే చెప్పినాం, ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియమ్మ తల్లి పక్క ఆంధ్ర రాష్ట్రం నష్టపోతుందని తెలిసిన తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది 1200 మంది బిడ్డల మరణాలు చూసి ఏదైతే 6 గ్యారంటీ పథకాలు ఇచ్చాదో మా ఆడబిడ్డలందరికీ డిసెంబర్ 7వ తారీఖు ప్రమాణ స్వీకారం రోజున 2100 కోట్లు ఆర్టీసీకి కట్టి ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. అంతేకాకుండా 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇచ్చాం. మూడోది ఈరోజు గ్యాస్ కూడా 500కే ఇచ్చాం, 200 యూనిట్ల కరెంటుని ఇచ్చాం. అదేవిధంగా 4.5 లక్షల ఇండ్లు కూడా కట్టించబోతున్నాం. ఈ సంవత్సరంలోనే ఈ నెలలోనే మొదలు పెడతాం. 31,000 కోట్లతో ఈరోజు రుణమాఫీ కూడా 20,000 కోట్లు చేశాం. ఇంకా రుణమాఫీ జరగనటువంటి రైతులందరూ కూడా నిరుత్సాహపడద్దు. వాళ్ళందరూ కూడా మీ ఏఏఓకు వ్యవసాయ అధికారికి దరఖాస్తు ఇవ్వండి. జేడి జిల్లా వ్యవసాయ అధికారికి దరఖాస్తు ఇచ్చి ఎవరికైతే రుణమాఫీ జరగలేదో రుణమాఫీ జరిపి కూడా పూర్తిగా మరి తీరుతామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అది కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క మరి హాస్టల్ ఏదైతే ఉన్నదో మనం ఎంట్రన్స్ నుంచి సీసీ రోడ్డు కూడా మరి బురదమయం అయిపోయింది. పిల్లలకు క్లాస్ రూమ్ పోయేటప్పుడు బురద లేకుండా మీరు వెళ్ళటానికి సీసీ రోడ్డు కూడా మంజూరు ఇవ్వడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తరగతి చదువుకున్నటువంటి విద్యార్థులు 5వ తరగతి, అక్కడ 7th క్లాసా, 7th class చదివినటువంటి పిల్లలు చెప్పారు, వార్డెన్ కూడా చెప్పారు, మనకు రిపేర్ అయితే ఇంటికాడ ఫ్యాన్ ఖరాబ్ అయితే, వాటర్ ప్లాంట్ ఖరాబ్ అయితే తెల్లారే సదురుకుంటాం. మనం ఇక్కడ వాటర్ ప్లాంట్ ఖరాబ్ అయితే ఎందుకు సదురుకోవద్దు, ఎందుకు రిపేర్ చేయించుకోవద్దు? వాటర్ ప్లాంట్ ఎన్ని రోజులు అవుతుంది? మీరు ఈ వాటర్ హాస్టల్లో చదువుకునే పిల్లలున్నారా ఇక్కడ? ఎన్ని రోజులు అవుతుంది వాటర్ ప్లాంట్ ఖరాబ్ అయ్యి? ఎన్ని రోజులు అవుతుంది? సంవత్సరం అవుతుందా, 2 రోజులు అవుతుందా? మీ వార్డెన్ ఖరాబ్ అయింది సంవత్సరం అని చెప్తాడు, మీరు 2 రోజులు అంటారు. ఏమే 2 సంవత్సరాలా? ఏమే వార్డెన్ గారు ఎన్ని రోజులే ఖరాబ్ అయ్యి? మీ వార్డెన్ 6 నెలలు అంటున్నారు, మీరు 2 రోజులు అంటున్నారు, నాకు తెలిసి 2 సంవత్సరాలని అంటున్నా. కనుక నేనేం వెంటనే చెప్తున్నా, వాటర్ ప్లాంట్ను వెంటనే రిపేర్ అయితే రిపేర్ చేయించండి, డబ్బులు నేను ఇస్తా, డబ్బులు నేను ఇస్తా. వాటర్ ప్లాంట్ మొత్తం పాడైతే చెప్పండి, ఆ వాటర్ ప్లాంట్ కూడా కొత్తది నిర్మాణము చేపడతా, పెట్టిస్తా. ఓకే? కనుక మీకు పిల్లలకు చదువులకు ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది పడద్దు. ఈ ప్రభుత్వ లక్ష్యం.